నమస్కారం దోస్తో, ఈ వీడియోలో మేము మీకు ఆంధ్రప్రదేశ్కు చెందిన 10 మంది ముఖ్యమంత్రుల గురించి చెప్పబోతున్నాం. అయితే ఆంధ్రప్రదేశ్లోని ఈ ముఖ్యమంత్రుల జాబితాలో నంబర్ 1 స్థానంలో ఎవరున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరిలో 10వ స్థానంలో కోట్ల విజయభాస్కరరెడ్డి గారి పేరుంది. కోట్ల విజయభాస్కరరెడ్డి ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక ప్రముఖ నాయకుడు, అంకితభావం కలిగిన రాజనీతిజ్ఞుడు. ఆయన 1920 ఆగస్టు 16న కర్నూలు జిల్లాలోని లద్దాగిరి గ్రామంలో ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. ఆయన తన చదువు పూర్తి చేసి న్యాయశాస్త్రంలో డిగ్రీ పొందారు. ఆ తరువాత న్యాయవాద వృత్తిలో చురుకుగా మారారు. కాని ఆయన అసలు ఆసక్తి రాజకీయం మరియు ప్రజాసేవలో ఉండేది. విజయభాస్కరరెడ్డి భారత జాతీయ కాంగ్రెస్తో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఆయన తన నిరాడంబరత, కృషి మరియు ప్రజలతో అనుబంధానికి ప్రసిద్ధి చెందారు. ఆయన ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా రెండుసార్లు పనిచేశారు. మొదటి పదవీకాలం 1982 సెప్టెంబరు 20 నుండి 1983 జనవరి 9 వరకు. ఇది తక్కువ కాలమైనప్పటికీ ఆయన పరిపాలనను స్థిరీకరించడానికి ప్రయత్నించారు. రెండవ పదవీకాలం 1992 డిసెంబర్ 9 నుండి 1994 డిసెంబర్ 12 వరకు కొనసాగింది. ఈ సమయంలో ఆయన వ్యవసాయం, నీటిపారుదల మరియు గ్రామీణాభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారు. శ్రీశైలం మరియు ఇతర ఆనకట్ట ప్రాజెక్టులను ప్రోత్సహించడం ద్వారా ఆయన రైతులకు సహాయం చేశారు. ఆయన నాయకత్వం ప్రశాంతంగా మరియు ఆలోచనాత్మకంగా ఉండేది. ఆయన ఎల్లప్పుడూ పేదలు మరియు రైతుల ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇచ్చేవారు. రాజకీయాలతో పాటు ఆయన శాసనసభ్యునిగా మరియు మంత్రిగా కూడా చురుకుగా ఉండి కర్నూలు ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేశారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి 2001 సెప్టెంబర్ 27న మరణించారు. కాని ఆయన కృషి మరియు ప్రజాసేవ కథనం నేటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజల హృదయాల్లో సజీవంగా ఉంది. ఆ తరువాత 9వ స్థానంలో మర్రి చెన్నారెడ్డిగారి పేరుంది. మర్రి చెన్నారెడ్డి ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక ప్రముఖ నాయకుడు, అంకితభావం కలిగిన రాజనీతిజ్ఞుడు. ఆయన 1919 జనవరి 13న హైదరాబాద్ రాష్ట్రంలోని సిరిసిల్లలో జన్మించారు. ఆయన విద్యావంతుడు, చురుకైన వ్యక్తి, వైద్యశాస్త్రంలో చదువుకుని డాక్టర్ డిగ్రీ పొందారు. అయితే దేశం మరియు సమాజ సేవ కోసం ఆయన రాజకీయాలను ఎంచుకున్నారు. మర్రి చెన్నారెడ్డి భారత జాతీయ కాంగ్రెస్తో అనుబంధం కలిగి ఉన్నారు మరియు స్వాతంత్ర్య పోరాటంలో కూడా పాల్గొన్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చురుకుగా మారారు. ఆయన ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా రెండుసార్లు పనిచేశారు. మొదటి పదవీకాలం 1978 మార్చి 6 నుండి 1980 అక్టోబర్ 11 వరకు ఉండేది. దీనిలో ఆయన గ్రామీణాభివృద్ధి, విద్య మరియు పేదల సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రారంభించారు. రెండవ పదవీకాలం 1989 డిసెంబర్ 3 నుండి 1990 డిసెంబర్ 17 వరకు కొనసాగింది. కాని రాజకీయ అస్థిరత కారణంగా ఇది తక్కువ కాలం కొనసాగింది. ఆయన తన నిరాడంబరత మరియు ప్రజలతో నేరుగా అనుబంధానికి ప్రసిద్ధి చెందారు. చెన్నారెడ్డి రైతులు మరియు వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేశారు. ఆయన తెలంగాణ ప్రాంత అభివృద్ధికి కూడా దోహదపడ్డారు. రాజకీయాలతో పాటు ఆయన కేంద్ర మంత్రిగా మరియు ఇతర రాష్ట్రాలకు రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ వంటి గవర్నర్గా కూడా పనిచేశారు. మర్రి చెన్నారెడ్డి 1996 డిసెంబర్ 2న మరణించారు. కాని ఆయన సేవ మరియు అంకితభావం కథనం ఆంధ్రప్రదేశ్లో నేటికీ గుర్తుంచుకుంటారు. ఆ తరువాత ఎనిమిదో స్థానంలో టంగుటూరి ప్రకాశం గారి పేరు ఉంది. టంగుటూరి ప్రకాశం ఆంధ్ర కేసరిగా కూడా ప్రసిద్ధి చెందారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక గొప్ప నాయకుడు మరియు స్వాతంత్ర్య సమరయోధుడు. ఆయన 1872 ఆగస్టు 23న గుంటూరు జిల్లాలోని కనుపర్తి గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి సుబ్బయ్య మరియు తల్లి రాజలక్ష్మి. చిన్నతనంలోనే తండ్రి మరణించడంతో కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో పడింది. కాని ప్రకాశం ధైర్యం కోల్పోలేదు. ఆయన రాజమండ్రి మరియు కాకినాడలో చదువుకున్నారు. ఆ తరువాత న్యాయవాద డిగ్రీ పొందారు. ప్రకాశం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారు. 1921లో ఆయన గాంధీజీ సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా న్యాయవాద వృత్తిని విడిచిపెట్టి ఖాదీ ధరించి ప్రజలను స్వాతంత్ర్యం కోసం ప్రేరేపించారు. ఆయన సత్యాగ్రహం మరియు శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొన్నారు. దీనికి గాను ఆయన చాలాసార్లు జైలుకు వెళ్లారు. ఆయన ధైర్యం మరియు చిన్న శరీరంతో కూడా ఆంగ్లేయులను ధైర్యంగా ఎదుర్కొన్నందుకు ప్రజలు ఆయనను ఆంధ్ర కేసరి అని పిలవడం ప్రారంభించారు. 1953లో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు టంగుటూరి ప్రకాశం దాని ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన 1953 మార్చి 16 నుండి 1954 నవంబర్ 15 వరకు సేవ చేశారు. ఈ సమయంలో ఆయన విద్య, వ్యవసాయం మరియు గ్రామీణాభివృద్ధి కోసం పనిచేశారు. ఆయన నిరాడంబరత మరియు ప్రజాసేవ స్ఫూర్తి ప్రజల హృదయాలను గెలుచుకుంది. ఆయన 1957 మే 20న హైదరాబాద్లో మరణించారు. కాని ఆయన వారసత్వం నేటికీ ఆంధ్రప్రదేశ్లో సజీవంగా ఉంది. ఆ తరువాత ఏడో స్థానంలో కాసు బ్రహ్మానందరెడ్డి గారి పేరు ఉంది. కాసు బ్రహ్మానందరెడ్డి ఆంధ్రప్రదేశ్కు చెందిన గొప్ప నాయకుడు మరియు దార్శనిక రాజకీయ నాయకుడు. ఆయన 1909 జులై 28న గుంటూరు జిల్లాలోని చిరుమామిళ్లలో జన్మించారు. ఆయన తండ్రి వెంకటకృష్ణారెడ్డి మరియు తల్లి సాయమ్మ. ఆయన తన ప్రారంభ విద్యాభ్యాసాన్ని గుంటూరులో పూర్తి చేసి ఆపై మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీ నుండి పట్టా పొందారు మరియు కేరళలో కూడా చదువుకున్నారు. ఆయన న్యాయవాద వృత్తిని ప్రారంభించి ఒక విజయవంతమైన న్యాయవాది అయ్యారు. బ్రహ్మానందరెడ్డి స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొని భారత జాతీయ కాంగ్రెస్లో చేరారు. ఆయన నాయకత్వ సామర్థ్యాన్ని చూసి పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించారు. 1964 ఫిబ్రవరి 29న ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు మరియు 1971 సెప్టెంబర్ 30 వరకు ఈ పదవిలో ఉన్నారు. 7 సంవత్సరాలకు పైగా కొనసాగిన తన పదవీకాలంలో ఆయన రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చారు. హైదరాబాద్ మరియు దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో BHEL, HMT, I of HMT మరియు IDPL వంటి అనేక పెద్ద పరిశ్రమలు ఆయన ప్రయత్నాల వల్ల స్థాపించబడ్డాయి. ఆయన రైతులు మరియు పేదల కోసం కూడా పనిచేశారు. దీనితో ఆయన ప్రజాదరణ పెరిగింది. 1977 జూన్ 3న ఆయన భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడయ్యారు. తరువాత ఆయన మహారాష్ట్ర గవర్నర్గా కూడా పనిచేశారు. ఆయనకు రాఘవమ్మతో వివాహం జరిగింది, కాని వారికి పిల్లలు లేరు. 1994 మే 20న హైదరాబాదులో ఆయన కన్నుమూశారు. కాసు బ్రహ్మానందరెడ్డిని ఆయన నిరాడంబరత, కృషి మరియు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చేసిన కృషికి ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటారు. ఆ తరువాత ఆరో స్థానంలో పివి నరసింహారావు గారి పేరుంది. పివి నరసింహారావు వీరి పూర్తి పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. ఆయన ఆంధ్రప్రదేశ్కు చెందిన గొప్ప నాయకుడు మరియు భారతదేశానికి చెందిన ప్రసిద్ధ రాజకీయ నాయకుడు. ఆయన 1921 జూన్ 28న కరీంనగర్, హైదరాబాద్లో ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. ఆయన తన చదువును నాగపూర్ మరియు పూణేలలో పూర్తి చేసి న్యాయశాస్త్ర పట్టా పొందారు. ఆయన ఒక గొప్ప పండితుడు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మరియు మరాఠీ వంటి అనేక భాషలలో నిష్ణాతులు. నరసింహారావు స్వాతంత్ర్య సంగ్రామంలో పాల్గొని భారత జాతీయ కాంగ్రెస్లో చేరారు. ఆయన 1971 సెప్టెంబర్ 30 నుండి 1973 జనవరి 10 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సేవ చేశారు. ఈ కాలంలో ఆయన భూ సంస్కరణలను అమలు చేశారు, పేదలకు భూమిని అందించారు మరియు సామాజిక న్యాయాన్ని ప్రోత్సహించారు. ఆయన విధానాలు రైతులు మరియు బలహీన వర్గాల జీవితాలను మెరుగుపరచడంలో సహాయపడ్డాయి. అయితే ఆయనకు అత్యధిక గుర్తింపు 1991 జూన్ 21 నుండి 1996 మే 16 వరకు భారతదేశానికి 9వ ప్రధానమంత్రిగా లభించింది. ఈ కాలంలో ఆయన ఆర్థిక సంస్కరణలను ప్రారంభించారు. దీనితో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచ వేదికపై బలోపేతమయ్యింది. ఉదారీకరణ, ప్రైవేటీకరణ మరియు ప్రపంచీకరణ ఆయన ఆవిష్కరణలు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన విద్య మరియు మౌలిక సదుపాయాలపై దృష్టి పెట్టారు. ఆయన నిరాడంబరత మరియు మేధస్సును ప్రజలెంతగానో ప్రశంసించారు. 2004 డిసెంబర్ 23న ఢిల్లీలో ఆయన కన్నుమూశారు. కాని ఆయన వారసత్వం నేటికీ ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశంలో సజీవంగా ఉంది.
ఆ తరువాత ఐదవ స్థానంలో నీలం సంజీవరెడ్డి గారి పేరొస్తుంది. నీలం సంజీవరెడ్డి ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక గౌరవనీయుడైన నాయకుడు మరియు భారతదేశ గొప్ప రాజనీతిజ్ఞుడు. ఆయన మే 1913న మద్రాసు ప్రెసిడెన్సీలోని అనంతపురం జిల్లా ఇలూరు గ్రామంలో ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. ఆయన తన విద్యను అనంతపురం ధియేట్స్ కాలేజీలో పూర్తి చేసి తరువాత న్యాయవాద వృత్తిపై ఆసక్తి చూపారు. కాని దేశ సేవ కోసం రాజకీయాలను ఎంచుకున్నారు. నీలం సంజీవరెడ్డి స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నారు మరియు భారత జాతీయ కాంగ్రెస్తో అనుబంధం కలిగి ఉన్నారు. ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నందుకు ఆయన అనేకసార్లు జైలుకు వెళ్లారు. నవంబర్ 1, 1956న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తరువాత ఆయన తొలి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మొదటిసారి నవంబర్ 11, 1956 నుండి జనవరి 11, 1960 వరకు మరియు రెండవసారి మార్చి 12, 1962 నుండి ఫిబ్రవరి 20, 1964 వరకు. ఈ కాలంలో ఆయన విద్య, నీటిపారుదల మరియు గ్రామీణాభివృద్ధిపై దృష్టి సారించారు. దీనివల్ల రైతులు మరియు పేదల జీవితాలు మెరుగుపడ్డాయి. తరువాత ఆయన జులై 25, 1977 నుండి జులై 25, 1982 వరకు భారతదేశ ఆరవ రాష్ట్రపతిగా పనిచేశారు. ముఖ్యమంత్రి నుండి రాష్ట్రపతి అయిన మొదటి వ్యక్తి ఆయనే. ఆయన నిరాడంబరత, నిజాయితీ మరియు ప్రజాసేవా స్ఫూర్తి ప్రజల హృదయాలను గెలుచుకున్నాయి. నీలం సంజీవరెడ్డి జూన్ 1, 1996న బెంగళూరులో కన్నుమూశారు. ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశం ఎల్లప్పుడూ ఆయన చేసిన కృషిని గుర్తుంచుకుంటాయి. ఆ తరువాత నాల్గవ స్థానంలో నారా chandrababu నాయుడు గారి పేరొస్తుంది. నారా chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు మరియు ప్రస్తుతం ముఖ్యమంత్రి. ఆయన ఏప్రిల్ 20, 1950న చిత్తూరు జిల్లా నారావారిపల్లె గ్రామంలో జన్మించారు. ఆయన తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి ఆర్థిక శాస్త్రంలో ఎంఏ యొక్క లింక్ డాట్ పూర్తి చేశారు. తొలుత ఆయన భారత జాతీయ కాంగ్రెస్లో చేరారు. కాని 1980వ దశకంలో తన మామ ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ టీడీపీలో చేరారు. chandrababu నాయుడు మూడుసార్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. మొదటిసారి సెప్టెంబర్ 1, 1995 నుండి మే 13, 2004 వరకు. ఈ కాలంలో ఆయన హైదరాబాద్ను ప్రపంచ IT హబ్గా మార్చారు. ఆయన ఈ గవర్నెన్స్, సైబరాబాద్ మరియు మౌలిక సదుపాయాలపై దృష్టి సారించారు. దీనివల్ల రాష్ట్రంలో పెట్టుబడులు మరియు ఉద్యోగాలు పెరిగాయి. ఆయన రెండవ పదవీకాలం జూన్ 8, 2014 నుండి మే 29, 2019 వరకు. తెలంగాణ విభజన తర్వాత ఆయన కొత్త రాజధాని అమరావతికి శంకుస్థాపన చేశారు. ఇప్పుడు ఆయన మూడవ పదవీకాలం జూన్ 12, 2024 నుండి ప్రారంభమైంది. ఆయన కృషి, సాంకేతికత పట్ల ప్రేమ మరియు అభివృద్ధి కేంద్రీకృత ఆలోచనలకు పేరుగాంచారు. ఈ సేవ మరియు జల నిర్వహణ వంటి రైతులు, మహిళలు మరియు పేదల కోసం ప్రవేశపెట్టిన పథకాలు ఆయనకు గుర్తింపు. ఆయన నాయకత్వ శైలిలో దూరదృష్టి మరియు క్రమశిక్షణ ఉన్నాయి. chandrababu నాయుడు భార్య పేరు భువనేశ్వరి మరియు కొడుకు పేరు నారా లోకేష్. ఆయన కృషి ఆంధ్రప్రదేశ్ను ఆధునిక మరియు ప్రగతిశీల రాష్ట్రంగా మార్చడంలో గొప్పగా తోడ్పడింది. ఆ తర్వాత మూడవ స్థానంలో ysjaganmohanreddy గారి పేరొస్తుంది. ysjaganmohanreddy ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక ప్రముఖ నాయకుడు మరియు ప్రభావవంతమైన రాజకీయ నాయకుడు. ఆయన డిసెంబర్ 21, 1972న కడప జిల్లా పులివెందులలో జన్మించారు. ఆయన తండ్రి ysrajasekharreddy Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి మరియు ప్రజల ఆదరాభిమానాలను పొందిన నాయకుడు. జగన్ హైదరాబాద్లోని నిజాం కళాశాల నుండి బీకామ్ యొక్క లింక్ పూర్తి చేశారు. తొలుత వ్యాపారవేత్తగా మారిన ఆయన 2009లో తండ్రి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన తరువాత రాజకీయాల్లోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి 2011లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. ఆయన 2009లో కడప నుండి లోక్సభ ఎన్నికల్లో గెలిచారు. కానీ తండ్రి వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లడానికి పార్టీని స్థాపించారు. 2012లో ఆయనపై అవినీతి ఆరోపణలు రావడంతో 18 నెలలు జైలులో గడిపారు. కానీ ఆయన ధైర్యం కోల్పోలేదు. 2019 ఎన్నికలలో వైఎస్సార్సీపీ భారీ విజయం సాధించింది మరియు ఆయన మే 30, 2019 నుండి జూన్ 11, 2024 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన పాలనలో నవరత్నాలు పథకం ప్రారంభమైంది. ఇందులో విద్య, ఆరోగ్యం మరియు రైతులకు మద్దతు వంటివి ఉన్నాయి. ప్రభుత్వం ప్రజలకు చేరువ కావడానికి ఆయన ఇంటింటికి సేవ మరియు గ్రామ సచివాలయాలను ప్రారంభించారు. ఆయన భార్య పేరు వైఎస్ భారతి మరియు వారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. 2024లో ఆయన ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ జగన్ కృషి మరియు పేదల పట్ల నిబద్ధత ఆయనను ప్రజల్లోకి తీసుకెళ్లాయి. ఆయన కథ ఆంధ్రప్రదేశ్లో స్ఫూర్తినిస్తుంది. ఆ తరువాత నంబర్ 2లో నందమూరి తారక రామారావు పేరు వస్తుంది. నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ అని పిలువబడే ఈయన ఆంధ్రప్రదేశ్కు చెందిన గొప్ప నాయకుడు మరియు ప్రముఖ నటుడు. ఆయన 1923 మే 28 న ఆంధ్రప్రదేశ్లోని నిమ్మకూరు గ్రామంలో జన్మించారు. ఎన్టీఆర్ తెలుగు సినిమాలో 300కు పైగా చిత్రాలలో నటించి తన అద్భుతమైన నటనతో ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించుకున్నారు. ఆయన సినిమాలు, ముఖ్యంగా పౌరాణిక మరియు సామాజిక పాత్రలు చాలా ప్రజాదరణ పొందాయి. ఎన్టీఆర్ 1900 82లో రాజకీయాల్లోకి అడుగుపెట్టి తెలుగుదేశం పార్టీ టీడీపీని స్థాపించారు. ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక కొత్త ఆశగా ఎదిగారు. 1983లో ఆయన ఎన్నికల్లో పోటీ చేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన పేదలు మరియు రైతులకు చౌక బియ్యం మరియు మహిళలకు గౌరవం వంటి అనేక సంక్షేమ పథకాలను ప్రారంభించారు. ఆయనకు ఇంతటి ప్రజాదరణ ఉంది కాబట్టి ఆయన మూడుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఆయన రాజకీయ జీవితంలో సవాళ్లు కూడా ఎదురయ్యాయి. ఆయన అల్లుడు chandrababu నాయుడు పార్టీ మరియు ముఖ్యమంత్రి పదవిని స్వాధీనం చేసుకున్నారు. అయినప్పటికీ ఎన్టీఆర్ నిజాయితీగల మరియు ప్రజల శ్రేయస్సు కోరే నాయకుడిగా గుర్తింపు పొందారు. 1968లో ఆయనకు పద్మశ్రీ పురస్కారం లభించింది. 1996 జనవరి 18న హైదరాబాద్లో ఆయన మరణించారు. కానీ ఆయన వారసత్వం నేటికీ సజీవంగా ఉంది. ఆ తరువాత నంబర్ 1లో ysrajasekharreddy పేరు వస్తుంది. వైఎస్ఆర్ అని ప్రేమగా పిలువబడే ఈయన ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక ప్రముఖ మరియు ప్రభావవంతమైన నాయకుడు. ఆయన 1949 జూలై 8 న కడప జిల్లా పులివెందులలో ఒక క్రైస్తవ కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి పేరు వైఎస్ రాజారెడ్డి. ఆయన గుల్బర్గాలోని ఎంఆర్ మెడికల్ కాలేజీ నుండి ఎంబీబీఎస్ పూర్తి చేసి డాక్టరయ్యారు. కానీ పేదల సేవ కోసం రాజకీయాల్లోకి వచ్చారు. ysrajasekharreddy భారత జాతీయ కాంగ్రెస్లో చేరారు. ఆయన 2004 మే 14 నుండి 2009 సెప్టెంబర్ 2 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. తన పాలనలో ఆయన పేదలు, రైతులు మరియు సామాన్య ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రారంభించారు. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా లక్షలాది మందికి ఉచిత వైద్యం లభించింది. ఆయన రైతులకు ఉచిత విద్యుత్, ఫీజు రీఎంబర్స్మెంట్తో విద్యార్థుల చదువు మరియు జల నిర్వహణ కోసం జలయజ్ఞం వంటి ప్రాజెక్టులను ప్రారంభించారు. ఆయన నిరాడంబరత మరియు ప్రజలతో ప్రత్యక్ష అనుబంధం ఆయనను ప్రజల నాయకుడుగా మార్చింది. 2009లో ఆయన రెండోసారి ఎన్నికల్లో గెలిచారు. కాని 2009 సెప్టెంబర్ 2న నల్లమల అడవిలో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన దురదృష్టవశాత్తు మరణించారు. ఆయన భార్య పేరు విజయమ్మ మరియు పిల్లలు జగన్మోహన్ రెడ్డి, షర్మిల. వైఎస్ఆర్ వారసత్వం నేటికీ ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు మరియు ప్రజల ప్రేమ రూపంలో సజీవంగా ఉంది. కాబట్టి స్నేహితులారా, ఆంధ్రప్రదేశ్లోని ఈ ముఖ్యమంత్రుల జాబితాలో నంబర్ 1లో ఎవరి పేరు రావాలి అని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేసి తప్పకుండా తెలియజేయండి.